జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వచ్చే నెలలో మకర రాశిలో కుజుడు, బుధుడు, శుక్రుడు సంచరించబోతున్నాయి. ఇవి మకర రాశిలోకి ప్రవేశించడం శుభప్రదమని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా జీవితంలోని సమస్యలు కూడా పరిష్కారమవుతాయని చెబుతున్నారు. ఫిబ్రవరి నెలలో ఏ రాశుల వారికి గ్రహ సంచారాలు శుభాన్ని కలిగించనున్నాయో తెలుసుకుందాం. మకర రాశి. ఈ రాశివారికి అంతా శుభప్రదమే. అనుకున్న పనులు సులభంగా పూర్తవుతాయి. వ్యాపారాల్లో అవకాశాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితులు గతంలో కంటే ఇప్పుడు మెరుగుపడతాయి. ఈ సమయాల్లోనే పనుల్లో కొన్ని హెచ్చుతగ్గులున్నాయి. అనారోగ్యానికి అవకాశం ఉంది. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులు పూర్తి చేసేందుకు, అవి పూర్తయ్యేందుకు మంచి తరుణం ఇదే. మేషరాశి. ఈ రాశివారికి ఫిబ్రవరి నెల ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ప్రధానంగా ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న వారి కోరికలు నెరవేరుతాయి. ఆర్థికంగా బలోపేతమవుతారు. వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టేవారికి ఇది మంచి సమయం. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఆహారం కూడా ఆరోగ్యకరమైనది తీసుకోవాలి. శరీరాన్ని ఎప్పటికప్పుడు హైడ్రేటెడ్గా ఉంచుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ధనుస్సు రాశి. బుధుడు, కుజుడు, శుక్రుడి కలయిక ధనుస్సు రాశివారి కలిసి రాబోతోంది. కొత్త పనులు ప్రారంభించేవారికి బాగా కలిసి వస్తుంది. ఆర్థిక పరిస్థితులు గతం కంటే మెరుగుపడతాయి. ఎటువంటి నిర్ణయం తీసుకున్నప్పటికీ మంచి లాభాలను పొందనున్నారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు.